సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మనము నర్మదా నది తీరాన నర్మదా నదికి వెళ్ళే సమయంలో ఓంకారం అమలేశ్వరం అంటే ఉజ్జయిని నుండి మనము ఉజ్జయిని నుండి మహాకాళేశ్వరుడి జ్యోతిర్లింగ క్షేత్రం నుండి అమలేశ్వర శివలింగ క్షేత్రానికి వెళ్ళే ముందు ఇక్కడ శనైశ్వర స్వామి దేవాలయం ఉంది. చాలా విశేషంగా ప్రారంభం రాగానే ఇక్కడ దక్షిణామూర్తి హనుమాన్జీ, నిజంగానే దక్షిణం వైపు ఉన్నటువంటి హనుమాన్ని దర్శించడం చాలా విశేషం. ఆ తర్వాత ఇక్కడ మహాగణాధిపతి, ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ శనైశ్వరుడు కర్మఫలప్రదాయకుడు అంటే అందరూ కూడా భయపడతారు, కానీ మనం చేసినటువంటి కర్మకు ఫలాన్ని ఇచ్చేటువంటి స్వామి. ఈ శనైశ్వరుడికి తిల తైలం అంటే నువ్వుల నుండి, తిలలు అంటే నువ్వులు అని అర్థం అన్నట్టు. ప్రతి ధాన్యంలో కూడా పిండి పదార్థం ఉంటుంది. ఒక నువ్వులలో మాత్రమే నూనె పదార్థం ఉంటుంది. అలా నువ్వుల నూనె ద్వారా దీపారాధన చేస్తే విశేషం అంటారు. అలా దీపారాధన చేస్తూ ఆ నువ్వుల నూనె ద్వారా అర్చన చేస్తూ అభిషేకం చేస్తూ ఉన్నారు. ఆ శనైశ్వరుడు యొక్క భగవానుడి యొక్క అనుగ్రహం ఉండి అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలుగుగాక. చాలామందికి కూడా ఆయుష్కారకుడు శనైశ్వర స్వామి. ఓం నమో శనైశ్చరాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఉజ్జయిని మహాకాళేశ్వరం నుండి ఓంకారం అమలేశ్వరం వెళ్ళే మార్గంలో ఈ శనైశ్వర స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్.